ఇక చెరువులో పూడ్చి వేల కోట్ల దోపిడీ. బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్ కేంద్రంగా భారీ భూస్కామ్. పదేళ్లలో ఓఆర్ఆర్ లోపలి నూట డెబ్బై ఒక్క చెరువులు కబ్జా. పదేళ్లలో నూట డెబ్బై ఒక్క చెరువులు కబ్జా చేసిరా? ఏవా చెరువులు చెరువులు ఏడేడున్నా చెప్తారా? మూడు వందల ఎనభై ఆరు పాయింట్ డెబ్బై రెండు ఎకరాల చెరువుల భూముల్లోనే లేఅవుట్లు వేసి పంతొమ్మిది వేల కోట్లు స్వాహా. నాడు చెరువులు చెట్లతో నిండిన ప్రాంతాలు ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్స్. పదేళ్ల కిందట ప్రస్తుత శాటిలైట్ ఫోటోలు స్పష్టంగా తేడాలు. డి ఏంది డీజీఆర్ఎస్ నివేదికతో భారీ భూదందా, బట్టబయలు కబ్జా వెనుకాల పలువురు బీఆర్ఎస్ నేతలు, ఆఫీసర్లు ప్రాంతంలో ఉన్నట్లు అనుమానాలు. బీఆర్ఎస్ నేతలే ఉంటారు, కాంగ్రెస్ నేతలు BJP నేతలు ఉండరాడ, బీఆర్ఎస్ నేతలే ఉంటారు. ఇలా అన్నారు కదా, ఏంది నూట డెబ్బై ఒక్క చెరువుల కబ్జా ఉన్నాయి కదా, మూడు వే మూడు వందల ఎనభై ఆరు పాయింట్ డెబ్బై రెండు ఎకరాలు ఏంది చెరువులు కబ్జా చేసినట్టు ఉన్నాయి కదా, పంతొమ్మిది వేల కోట్లు సహాయం చేసిందని మీరే చెప్తున్నారు కదా. ఆ స్వాహాలు ఎవరు చేసిరు? ప్రభుత్వంలో మీరే ఉన్నారు. ఎవరు స్వాహా చేసిరు? ఎవరు వాటిని ఆ డబ్బులు మళ్ళీ ఇచ్చిర్రు? ఆ భూములు ఎక్కడ ఉన్నాయి? ఆ భూములు కబ్జా చేసిన వాళ్ళ పేర్లు ఏంది? బయట పెట్టండి. ఎవడొద్దంటా ఉన్నాడు? బీఆర్ఎస్ ఓడా, BJP ఓడా, కాంగ్రెస్ ఓడా? ప్రజలకు కావాల్సింది నిజానిజాలు బయట పెట్టండి. ఇందులో ఇట్లా రాసుకొచ్చిరా. ఇవాళ చూడండి, సమితి తల్లి ప్రేమ అంటే సమితి తల్లి ప్రేమనే. ఈడ ఈడేం రాసుకొచ్చిర్రు? నలభై ఐదు సంవత్సరాల డాటా ఆధారంగా నిర్వహణ, ఆ మేరకే ఎఫ్టిఎల్ బఫర్ జోన్ల నిర్ధారణ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటన. పాత మ్యాప్ల ఆధారంగా హద్దులు రంగనాథ్. పాత మ్యాప్ల ఆధారంగా హద్దులు రంగనాథ్ అంటే ఈడంటే ఈడ మన మేధావులు ఏం రాసుకొచ్చిర్రు? కేవలం పదేళ్లలోనే ఓఆర్ఆర్ లోపల నూట డెబ్బై ఒక్క చెరువులు. ఇవి పాత మ్యాప్ల రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు హైదరాబాద్లో డెవలప్మెంటే లేదు, మొత్తం అడవులు కొండలు గుట్టలు ఉన్నాయి. అంటే డెవలప్మెంట్ చేసింది బీఆర్ఎస్ వాళ్ళనే వాగ్ద క్లియర్ అయిపోయింది. ఇక్కడ మ్యాప్ చూస్తూ ఉంటే ఇక్కడ అసలు సరే అన్ని చెట్లు పోడు భూములు ఉన్నాయి. ఇలా తెలంగాణలో మొత్తం ఎక్కడ చూసినా అద్దాల మేడలు, ఏంది పెట్టుబడులు, రోడ్లు, మన ఫ్లైఓవర్లు వచ్చినాయి అంటే దానికి కారణం బీఆర్ఎస్ వాళ్ళే. మీరు మీ చర్యల వల్ల ఒప్పుకోవాల్సి వస్తూ ఉన్నది. ఇవేవి నిజంగా ఈ చెరువులన్నీ పదేళ్లలోనే ఏం కబ్జా చేయవాళ్ళే, పద్నాలుగేండ్ల కింద నుంచే కబ్జా చేయబడ్డాయి అవి. మీరు పర్మిషన్ ఇచ్చినాయి అందులో సగం ఉన్నాయి. నిజానికి వాస్తవానికి రెండు వేల పద్నాలుగు ముందు ఇలాగే ఉండనా హైదరాబాద్ ముఖ చిత్రం? చూపిస్తారా? పాత మ్యాపులు చూపిస్తారా? అన్ని దొంగరాతలు, దొంగ మీ ఓనర్ ఎట్లా చెప్తే అట్లా రాసుకొస్తా ఉంటారు. ఇంట్లో ఏముంటుంది? ఏం లేదు.